చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లైఫ్ లో లైక్ అన్ని షేర్ చేసుకునే ఒక బ్యాచ్ ఉంటది కదా సో ఈ బ్యాచ్ అందరం మేమే అనమాట సో మా అందరితో సాంగ్ రిలీజ్ చేద్దాం అని చెప్పేసి మా అందరినీ స్టేజ్మెంట్ తీసుకొచ్చిండు సో మేమందరం సాంగ్ లాంచ్ చేయబోతున్నాం అందరూ సాంగ్ లాంచ్ అని చెప్పేసి అనేద్దాం టెన్ నైన్ సెవెన్ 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 కదా ఓకే సురేష్

ఆ రాజుకి ఏడుగురు కొడుకుల ఏడుగురు పిల్లలు అది పాత కథ ఇప్పుడు ఈ రాజు ఈ రాణి ప్రేమలో పడ్డారు సో ఈ బలకం సో కంగ్రాచులేషన్స్ అండ్ గాడ్ బ్లెస్ యు నా అదృష్టం ఏంటంటే కౌంట్ యువర్ ఏజ్ నాట్ బై ఇయర్స్ బట్ బై ఫ్రెండ్స్ అంటారు అలాంటి ఒక మంచి స్నేహితుడు మా అజయ్ సో అది క్రికెట్ మ్యాచ్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళడం తల్లి కలవడం ఆ తర్వాత నేను సురేఖ అజయ్ తల ప్రేమగా అమ్మ అమ్మ అంటూ మొన్న ఇంటికి వచ్చి ఇద్దరు మమ్మల్ని పిలవడం సో మేము ఇక్కడికి రావడం మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది మ్యారేజెస్ ఆర్ మేడ్ ఇన్ హెవెన్ దాని ఎవరు ఆపలేరు సో అలాగా వీళ్ళ బంధం అనుబంధం ఈ సాంగ్తో మొదలయ్యి ఈరోజు పవిత్ర బంధమై రేపు వివాహ బంధమై ఆ భగవంతుడు వీళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అలాగే జంపింగ్ జాయ్స్ అండ్ బంపింగ్ బాయ్స్ సో సో హ్యాపీ అలాగే ఇక్కడ చాలా రోజుల తర్వాత ఎంతో మందిని మన వాళ్ళందరినీ కలవడం జరిగింది సో నాకు ఇప్పుడే నాకు మొన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు తెలియదు బిగ్ బాస్ లో ఉన్నారని ఇప్పుడు నేను కనెక్ట్ అయ్యాను ఎస్ అని So, in chapter 9 and eight, it's all about the destiny and I must say, through this album, this cute love story started and I must say, the destiny has other plans. hone wala hai. So, oh yes, come on everybody, can we have a big, big, big and cute Let us all together give them a big round of applause and yes, I must say, Sohail is waiting for the mic and he's going to do some counter on me. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ సెట్ దిస్ ఇస్ నాట్ ఎ మ్యూజిక్ నాకు అర్థమైతే లేదు మ్యూజిక్ కాదా ఇది దిస్ ఇస్ నాట్ ఎ మ్యూజిక్ ఇది ఈ సంగీతం కాదు ఇది బయటికి వచ్చి పైన నుంచి వచ్చే మెరుపులు అని థండర్ అన్నది అంటే మెరుపులు ఇది మెరుపు ఇది మ్యూజిక్ కాదు రేపటి రోజున మ్యూజిక్ వీడియో అని మిడో కండి దీన్ని ఏమైనా అంటే మెరుపు మెరుపులు మెరుపు థండర్ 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 వీడియో థండర్ వీడియో ఓకే సో సీరియస్ ఏ పార్ట్ ఓకే అదే జోక్సే అదే సో సురేష్ కొండరెడ్డి అన్నని ఒక రెండు క్వశ్చన్లు మూడు నాలుగు క్వశ్చన్లు అడగాలని చెప్పేసి కోరుకుంటున్నా ఈ బ్యూటిఫుల్ కపుల్ ని ఇలా ప్రేమ అక్కడ ఆ కొండల దగ్గర ఆ నీళ్ల దగ్గర ఆ చెట్ల అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ ప్రేమ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వచ్చింది సో ఇలాగే కలకాలం ఇంకా వంద సంవత్సరాల దాకా ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఇలాగే బ్యూటిఫుల్ కపుల్ ఇలాగే బ్యూటిఫుల్గా ఉండండి హ్యాపీగా ఉండాలని మనస్పూర్తిగా కిడ్నీ పూర్తిగా లివర్ పూర్తిగా లంగ్స్ పూర్తిగా కోరుకుంటున్నా ఈ ప్లాన్ ఎవ్రీథింగ్ అండ్ దెన్ సందీప్ రాజ్ అని ఈజ్ అ డైరెక్టర్ నాట్ ద సందీప్ రాజ్ మన సందీప్ రాజ్ ఆస్ట్రేలియాలో సందీప్ రాజ్ ఉండు సో దెన్ వి థాట్ అబౌట్ అ సాంగ్ విచ్ ఇస్ గన్ బి లైక్ వెరీ స్టోనేజ్ ఓల్డ్ స్కూల్ టైప్ లైక్ వితౌట్ ఎనీ టెక్నాలజీ లైక్ ఫ్రెండ్ స్టైల్ చేస్తామని వీ ప్లాన్ ఇట్ ఐ గివ్ టు సిద్ధార్థ్ ఫ్యూ వర్డ్స్ ఐ వన్ టాక్ అబౌట్ ది సాంగ్ అండ్ స్టాఫ్ ముందుగా జయబ్రోకి థ్యాంక్ యూ సో మచ్ బ్రో ఫర్ ట్రస్టింగ్ మీ సో నన్ను కూడా ఆయన ఇలానే హీ ఎన్కరేజెస్ ఆల్ ద ఆర్టిస్ట్ సో నన్ను కూడా అలాగే ఆస్ట్రేలియా పిలిచుకెళ్లారు అక్కడ ఐ హావ్ పర్ఫార్మ్ డేర్ అండ్ ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ఒక నెల రోజులు ఉన్నాను బ్రో దగ్గర సో థ్యాంక్ యూ సో మచ్ ఐ హ్యాడ్ ఫెంటాస్టిక్ టైమ్ దేర్ సో పాట ఇలా కంపోజ్ చేసి వినిపిగానే హీ లవ్ ద ట్యూన్ అండ్ నాకు థ్యాంక్స్ చెప్పాలి నా పాట వల్లనే మీరు కలుసుకున్నారు ముఖ్యంగా మీరు ఇద్దరు ఓకే సో సో సాంగ్ అంతా నాకు కూడా చూడగానే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రాండ్గా చేస్తారు ఇలా చేస్తున్నారు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలాగే మీరు ఆర్టిస్ట్ అందరిని ఎన్కరేజ్ చేస్తూ ఉండండి ఎవ్రీ టైమ్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగేన్ ముఖ్యంగా ఈ సాంగ్ రికార్డింగ్ అప్పుడు వచ్చారు ఫస్ట్ సో ఇది బేసిక్ గా ఫుల్ లెంత్ ఫిమేల్ ట్రాక్ ఇది కానీ అదే పనిగా నా లైన్ ఒకటి కావాలి అని చెప్పి మరి ఎందుకు రాబించుకున్నారో నాకు తెలియదు సో ఆ లైన్ ఒకటి పర్టికులర్ గా మేల్ లైన్ ఒకటి పాడించుకున్నారు సో దట్ వాజ్ ద ఫెంటాస్టిక్ లైన్ సో అదే ఇప్పుడు నిజమైంది రాణిలా చూసుకుంటా దిస్ ఇస్ అ లైన్ నేను పాడాను సో అదే నిజమైన లైన్ ఇప్పుడు మీరే ఇంకా ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూ ఒకవేళ పాట పాడాలి అంటే ఒకవేళ అంటే వీళ్ళిద్దరు పాడిన ఇప్పుడు సేమ్ ఇదే ఎక్కించుకుంటా నీ మనసే దోచుకుంటా అని చెప్పేసి మనసు దోచుకున్నాడు ఆస్ట్రేలియా ఎక్కించుకొని రోజు తీసుకొస్తా ఫస్ట్ నేను వినగానే చాలా ఎక్సైట్ అండ్ వెరీ హ్యాపీ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ ఫస్ట్ సుబ్బు అండ్ అజయ్ మీరిద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంతే అదే నేను బ్లెస్ చేస్తాను హ్యాపీనెస్ ఏ కావాలి మీ ఇద్దరు హ్యాపీగా చూడాలి సుబ్బుని అసలు ఎప్పుడు నవ్వుతూనే చూపించాలి నాకు ఫ్యూచర్లో ఫ్యూచర్ ఎప్పుడు చెప్ అజయ్ ఈజ్ అ వెరీ గుడ్ పర్సన్ ఐ నో హిమ్ ఫ్రమ్ త్రీ ఫోర్ ఇయర్స్ ఈజ్ అ వెరీ గుడ్ పర్సన్ అండ్ అదే నేను సుబ్బు కూడా చెప్పాను చాలా మంచోడు యూఆర్ అ వెరీ లక్కీ లక్కీ పర్సన్ టు హ్యావ్ ఏ మనీ అండ్ సుబ్బు షీఈాస్టిక్ గర్ల్ అండ్ యు ఆర్ వెరీ లక్కీ టు హ్యావ్ సో ఈ బ్యూటిఫుల్ కపుల్ లైఫ్ లాంగ్ ఇలానే నేను హ్యాపీగా చూడాలని కోరుకుంటున్నాను అండ్ నాకు ఇంకా మాటలు రావట్లేదు రియలీ షార్ట్ ఆఫ్ వర్డ్స్ రైట్ నా మళ్ళీ మాట్లాడతాను సో ఏ సాంగ్ అయితే చాలా చాలా బాగుంది అండ్ ఇట్స్ వెరీ క్యాచీ అండ్ షీఈ్ ఆబ్వియస్లీ షీ డ్యామ్ ప్రటీ బికాస్ మన ఇద్దరం ఫ్రమ్ ఒడిస్సా సో ఒడియా గర్ల్స్ చాలా ప్రతిగా ఉంటారు సో అండ్ విష్ యూ గైస్ ఆల్ ద బెస్ట్ అండ్ కాంగ్రాచ్యులేషన్స్ అండ్ మీ ఇద్దరూ ఇలాగే హ్యాపీగా ఉండాలి అండ్ ఇంకా ఇంకా లక్ అండ్ సక్సెస్ మీకు ఇంకా రావాలి నేను మనసుఫూర్తిగా కోరుకుంటున్నా అండ్ అజయ్ ఈజ్ వెరీ He is uh, like a pure soul and a sweet person. I know him from past six to seven years. Yeah, so it's the first show together in 2008. Uh, Ajay, like industry, watche mundo. I know him. I think, yeah, yeah. Before, so he is very sweet and uh, chala hard work, chala hard and uh the like concentrate chaste will be like. Uh,

सो ऐ एम वेरी हॅपी फर मै सिस्टर फॉर एंगेजमेंट अँड म्युझिक लांच शी इज बीन अ वेरी हार्ड वर्किंग पर्सन रईट फ्रॉम द वर्ल्ड गो लिंग अँड सक्सेंग ऐ एम स्लरी हॅपी फॉर हर अँड ऐ वे सर गुड लक् फर फ्यूचर थँक्यू बोत् व पार्ट्या अमराज कडपना तुर्त पडतो కే పాల్ చేసింది సో సో నా ఫస్ట్ మూవీ అజయ్ తో చేశాను నేను సో ఫస్ట్ నీట్లో లైక్ చాలా డౌన్ టు వర్త్ పర్సన్ ఉండే అనమాట తను అండ్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా లైక్ యువర్ ఫ్రెండ్స్ అండ్ చాలా మంచి పర్సన్ నా ఇండస్ట్రీలో అంటే లైక్ ఒక వన్ బెస్ట్ ఫ్రెండ్ అంటే నాకు అజయ్ అండ్ ఇప్పుడు సుభాష్ నేను ఎక్కడ కూడా నేను వెళ్ళాను బట్ వీళ్ళ రిసెప్షన్ అని వచ్చాను బట్ చాలా హ్యాపీగా ఉంది నాకైతే అసలు చాలా ఎంజాయ్ చేశాను బట్ లక్కీ టు హ్యావ్ హిమ్ కంగ్రాచులేషన్స్ అజయ్ అండ్ సుభాష్ ఒకే చెప్ సో విరాజ్ అని చెప్పేసి మన ఆస్ట్రేలియాలో మన తెలుగు హీరో అండ్ ది సేమ్ టైం మన ఏమంటారు గాడ్ గాడ్ అనే ఒక సినిమా చేసిండు బాడీ గార్డ్ అనేది బాడీ గార్డా గాడ్ సో ఘాట్ అనే ఒక సినిమా చేసిండు సో రిలీజ్ కూడా అయింది బట్ సినిమా చాలా బాగుంటది అండ్ హిస్ అప్ కమింగ్ అండ్ యాక్టర్ సో ఆల్ ది బెస్ట్ బ్రదర్ నువ్వు ఎక్సైటర్ నువ్వు మాట్లాడినా సినిమా బాగుంటుంది మనస్ఫూర్తిగా కిడ్నీ పూర్తిగా కోరుకుంటాను ఇట్లనే సినిమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలని మనస్ఫూర్తి నెక్స్ట్ టైం మాత్రం ఘోరంగా రిలీజ్ అయ్యి ఘోరంగా పబ్లిసిటీ అయ్యి నువ్వు పది మందికి తెలిసేలాగా అవ్వాలి లేదంటే మనీ మంది కాదు సరే నేను అజయ్ ఫ్రెండ్ ఇప్పుడు ఫ్రెండ్ అని అనుకుంటున్నాను నాకు తెలియదు బట్ సాంగ్ లాంచ్ ఈవెంట్కి వచ్చినా కాబట్టి ఇప్పుడే చూసినాం టూ గుడ్ సాంగ్ సిద్ధార్థ్ సాంగ్ సూపర్ ఉంది అసలు వెల్ అండ్ మ్యాన్ కంగ్రాచులేషన్స్ ఐ హోప్ యూ వర్క్ టుగెదర్ సూన్ అజయ్ ఈ న్యూస్ చెప్పేటప్పుడు అసలు ఎంత ఎక్సైట్మెంట్ చెప్పిండు నేనైతే అసలు నమ్మలేదు ఫస్ట్ ఈమెంట్లో నమ్మలేదు నేను కూడా నమ్మలేదు ఏ ఫేక్ టూనేమో అనుకున్నా అని బట్ చెప్పేటప్పుడు మంచి జెన్యున్ అనే చెప్పాడు ఏం చెప్పాలి ఇంకా ఓకే నిషం కాదు కాదు అజయ్ కొన్ని చెప్పమన్నాడు ఒక విషయం అజయ్ మంచాడు ఇది అర్థమవుతుంది ఆ అస్సలు ఫ్రెండ్స్ కి మంచి వాల్యూ ఇస్తాడు జోక్సే పా ఇవన్నీ నిజమే డౌన్ టు ఎర్త్ ఉంటాడు అసలు నేను స్టార్టింగ్ అజయ్ నేను టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు టెన్ ఇయర్స్ తెలుసు నేను ఏ మస్ పొగర్ ఉంటారేమో అనుకున్నాను వెరీ డౌన్ టు ఎర్త్ అది ఎవరికి అడిగినా చెప్తారు అజయ్ ఫ్రెండ్స్ ఎవరికి అడిగినా చెప్తారు చాలా డౌన్ బేబీ లా ఉంటాడు యాక్చువల్లీ కానీ చాలా స్మార్ట్ ఆయనకు తెలుసు ఏం చేస్తున్నాడు ఏ పవీణ్ చాలా స్మార్ట్ ఇన్ ఏ గుడ్ వే కరెక్ట్ కదా సో ఈ సాంగ్ జరిగేటప్పుడే చెప్పిండు నాకు నేను నమ్మలేదు బట్ ఐఎమ్ హ్యాపీ దట్ యు గైస్ ఆర్ డూయింగ్ దిస్ ఐ హోప్ యు గైస్ స్టే లైక్ దిస్ నిజంగా నేను జెన్యున్ చెప్తున్నాను ప్రామిస్ హర్ దట్ యుల్ స్టే విత్ హర్ ఫర్ ఎవర్ అని నువ్వు కూడా ప్రామిస్ చేయ దట్ యుల్ స్టే విత్ స్టే విత్ హిమ్ ఫర్ ఎవర్ ప్రామిస్ అని చేయండి ప్రామిస్ డన్ ఈ క్రెడిట్ నాకే ఓకే కంగ్రాచులేషన్స్ గాయస్ గుడ్ లక్ ఫర్ యూ థ్యాంక్ యూ ఆడ అనే సినిమాలో మురళి అన్న విలంగా చేసిండు అండ్ గాడ్ అంటే ఏ గాడ్ అన్న రెండు ఉంటాయి క్రికెట్ ఉంటుంది ఇచ్చిగాడు ఇచ్చిగాడు సో అన్న విలంగా చేసిండే అక్కడ ఆస్ట్రేలియాలో సో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అమెరికాలో ఉన్న ఆస్ట్రేలియాలో ఉన్న యూకేలో ఉన్నా ఒక ప్యాషన్ అన్న గా ఉంటారు కదా సో అలాంటి వాళ్ళలో వీళ్ళిద్దరు అనమాట సో ఆల్ ది బెస్ట్ అన్న నువ్వు కూడా నెక్స్ట్ సినిమాలు చేర ప్రభాస్ మనోడు యాక్చువల్లీ ఒకసారి అక్కడ కలిసినాం ఏడాది ఎయిర్పోర్ట్లో కలిసినాం కలవగానే ఏందన్న ప్రభాస్ లెక్కు ఉన్నాడు మనోడు అని చెప్పేసి అన్న సో యాక్చువల్లీ కొంచెం రియల్గా మరి ఫోటో ఒక వీడియోలో ఎట్లున్నాడో తెలియదు కానీ రియల్గా చూస్తే మాత్రం ప్రభాస్ లెక్కనే ఉంటాడు షూర్ Okay. Prabhas Nala Ah, Anyways, um, congratulations first of all for the music launch. Very good. Uh, mu movie, movie. I mean, the song was really good. I loved it. I I heard this song four or five months ago. They've been planning to release, but this was the perfect occasion to release the song. Congratulations, Siddharth. Very, very good man. Proud. అండ్ కంగ్రాచులేషన్స్ ఫర్ ది ఎంగేజ్మెంట్ యాజ్ వెల్ ది గాయస్ ఏం చెప్పాలి అదే గురించి అందరూ అన్నీ చెప్పేసి నేను ఏం ఏం లేదు ఏం చెప్పడానికి బట్ జెన్యున్లీ సెయింగ్ ఈజ్ ఈజ్ వెరీ హానెస్ట్ జెన్యూనిటీ అనేది నా కూడా ఒకసారి ఫోన్ చేసి అరే ఐ ఫాల్ లవ్ విత్ సుబ్బు యునో వాట్ హీ కాల్ మీ చాలా ఎమోషనల్గా మాట్లాడారనమాట ఈ ఈవెంట్ వెరీ ఎమోషనల్ చాలా జెన్యునిటీ కనబడింది ఆ ఎమోషన్లో అవును నేను కూడా యాక్చువల్లీ నేను కూడా నమ్మలేదు ఎవరు నమ్మరు बट दि गायली जन्युअर वेरी लकीी श्योर बहत्त आर लकी टू रीच अद इंकेम दट दट इट कंग्राचुलेशन विराट जब स्टे टूगेदर फॉर एवर ओकेवे गाय कंग्राचुलेशन एजेक फोर्टीन फिफ्टीन इयर्स के दिल वी प्ले क्रिकेट टूगेदर इन मेलब एंड फिलपीदर फिपीन टूगेदर सारी दट वॉज फ बैचल व्यू आल वेट फॉर अंड He al almost captained for about 300-350 matches and uh, yeah, so he's a, he's a sports player, he invests in movies, got uh, multiple businesses, he's uh, all in one um, and all the best uh, for the future, A.J. and uh, Subhashri Garu and uh, let's catch up in Melbourne so we can all party together. Thank you everyone.

ఫిరోజ్ నువ్వు రావాల్సిందే వండర్ఫుల్ సాంగ్ యూ డిడ్ వెరీ వెల్ అండ్ అజయ్ మెజెస్టీ మెజెస్టీ ఫాల్ ఇన్ లవ్ ఇన్ రియల్ అండ్ సురేష్ అన్న కొంచెం క్వశ్చన్లు అడిగే ప్లీజ్ ప్లీజ్ పర్లేదు నువ్వు నువ్వు అన్నా కూడా మేము చెప్పిస్తాం నువ్వు అన్న ఒకసారి లే ఇట్లా వెళ్ళిపోవాలన్న నువ్వు అట్లా అంటుంటే ఏ నేను చెప్ప అడగచ్చు ఏ పర్లేదు అన్న నువ్వు నేనే అడుగుతున్నారా ఏముండదు ఏమి సురేష్ అన్న క్వశ్చన్స్ అడుగుతాడు ఒకసారి అడగండి పర్లేదు సార్ మాట సినిమాలకు మించి అద్భుతంగా ఉన్న సాంగ్ ఫస్ట్ ఆల్ కంగ్రాచులేషన్ జనరల్ గా ఏదైనా వెడ్డింగ్ కి ముందుగా ఫోటోషూట్ చేస్తారు లేదా కొన్ని వీడియోస్ చేసుకుంటారు ఫస్ట్ టైం సాంగ్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది ఈ ఆలోచన ఎప్పుడొచ్చింది మేము సాంగ్ ప్రేమలో పడినాం సాంగ్ సీక్వెన్స్ చేసి తర్వాత ఎక్స్పెక్ట్ చేయలే మేము జస్ట్ వెరీ ప్యూర్ కోఇన్సిడెంట్ డెస్టినీ క్వార్టర్స్ హియర్ సో ఇట్ వాస్ వెరీ యాక్సిడెంటల్ వాట్ వ్యూఆర్ ఇది సాయి కుమార్ ఇంట్రొడక్షన్ వాయిస్ వచ్చింది సో ఆయన ఫస్ట్ అంటే మీరిద్దరు కలిసి ఆయన వాయిస్ పెడితే బాగుంటుంది అనుకున్నారా నేను మొత్తం సాంగ్ అయిపోయినాక మేము ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నాము సాంగ్ లా ఎట్లా మనం చెప్పాలనుకుంటున్నాము ఒక రాని ఉంది నచ్చింది అన్నట్టు సో అప్పుడు నేను అనుకున్నా సార్ సాయి సాయి సార్ ఇస్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ సార్ ఒకసారి చేయండి అని అని నేను చేసేస్తాను సో ఎస్టాబ్లిష్మెంట్ కోసం మనము ఒక స్ట్రాంగ్ వాయిస్ అవసరం ఉండే అందుకే మనం సాయి సార్ని వాడుకున్నాం సాయి కుమార్ సార్ మీరు అంటే రియల్గా చాలా మందికి తెలుసు మా ఇండస్ట్రీ అందరికీ బాగా తెలుసు ఇలా ఆల్బమ్ ద్వారా చాలా అలమౌంట్ మేము చూసాము సోషలిస్ట్ గా ఎవరెవరు అంత ఆశ్చర్పోయేది అయితే ఆ ఆల్బమ్కి ఈ ఆల్బమ్ కి ఒక స్పెషల్ మీ జీవిత భాగస్వాము ఎంతో కలిసి చేయడం అనేది ఒక స్పెషల్ దీన్ని చేసిన తర్వాత మీ ఫీలింగ్ చేసిన తర్వాతనే ఫీలింగ్స్ వచ్చింది ఇక మేము అది యాక్చువల్లీ రిలీజ్ చేయాలా రిలీజ్ అనుకుంటున్నాము సో మేము అనుకున్నామంటే లెట్స్ కొలాబ్ ఒక ఒకేషన్ తీసుకున్నాం కొలాబ్ చేసుకుంటాము అట్లా ప్రమోషన్ లెక్క కూడా అయిపోతుంది అండ్ ఇట్ విల్ లైక్ లైక్ యు నో ఒక ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఎందుకు కాబట్టి వి థాట్ నమస్కారం అండి నేను బిగ్ బాస్ సెవెన్ లో మేము చూసి ఎంతో ఇంప్రెస్ అయ్యి అందరూ షాకింగ్ అయితే ఇప్పుడు ఈ రోజు ఒక సర్ప్రైజ్ నిన్న ఎంగేజ్మెంట్ జరగడం ఈ రోజు ఒక సెలబ్రేషన్ వాతావరణం ఒక సంక్రాంతి పండుగ ఎలా నాలుగు రోజులు చేసుకుంటారో ఆ పండుగ వాతావరణం అంతా ఇక్కడ ఇది రిసార్ట్స్ లో చూస్తున్నాం చాలా ఎంజాయ్ చేస్తున్నాం అందరూ కూడా సో ఫస్ట్ టైం ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు ఫస్ట్ టైం మీ ఇద్దరు ఎలా జరిగింది మీ ఇద్దరు ప్రేమ ఎలా చిగురించింది మీ ప్రేమ ఎలా చిగురించింది మాకెలా తెలుస్తుంది యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే అక్కడ పెళ్లి సీన్ జరిగింది కదా ఆ పెళ్లి సీన్ లో షూట్ చేసిన టైంలోనే వీళ్ళందరూ ఫ్రెండ్స్ వచ్చారు ఆస్ట్రేలియా వాళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ అక్కడ షూట్ లో కూడా వచ్చారు అండ్ ఆ టీజింగ్ కానీ ఆ జోక్స్ కానీ అండ్ హీ వాజ్ సో ఎక్సైటెడ్ ఫర్ మ్యారేజ్ ఆన్ దట్ డే అది యాక్టింగ్ లోనే చేసినాం కానీ అంత ఎక్సైటెడ్ ఉన్నా ఆ రోజు అనుకున్నా అంత ఎక్సైటెడ్ ఎందుకు ఉన్నారు అని తర్వాత ఎందుకున్నారు సో కొన్ని రోజుల తర్వాతనే ప్రపోజ్ చేశారు అండ్ వి బికెమ్ వెరీ వెరీ గుడ్ ఫ్రెండ్స్ యాక్చువల్లీ చాలా మంచిగా అనిపించింది షూట్ చేసి అండ్ అలాగే జస్ట్ యు నో ఇన్ ప్లాన్ ఎనీథింగ్ ఎనిథింగ్ చేశారని అవునా అంత పెద్ద మీరు అంటే మ్యారేజెస్ మెరీనా ఉండటారా అది మీరు ఎట్లా నిర్ణయించుకున్న వెంటనే టేషన్ అడిగినప్పుడు మీరే ఉన్నారు మీ ఫీలింగ్ ఆయన ప్రపోజ్ చేస్తున్నారు నాకు అడగలేదు యాక్చువల్లీ ఐ లవ్ యు అనేసి పెట్టేసారు రింగ్ అట్లా అడగలేదు నాకు ఒక నిమిషం ఒక్క నిమిషం అంటే నర్వస్ అయిపోయారు అప్పుడు నో చెప్తానేమో అనిపిస్తుంది బట్ నేనన్నా ఎట్లీస్ట్ అడుగు నాకు జస్ట్ ప్రపోజ్ చేసి అట్లా రింగ్ సరే ఆయన ప్రపోజ్ చేశారు ఓకే మీరు ఆయనలో మీకు ఏం నచ్చి మీరు అంటనే ఓకే చేశారు అంటే ఆయనలో చాలా విషయం ఉంది నచ్చడానికి బేసికల్లీ ఏంటది అదే చెప్పండి విషయం విషయం చాలా విషయం విషయం కాదు విషయం హిస్ వెరీ ఫన్నీ అండ్ హి మేక్స్ మీ స్మైల్ ఆల్ ది టైం చాలా జెన్యూన్ గా ఉంటారు అండ్ హోటల్స్ నచ్చారు అవ్వే నచ్చింది అంతా యా మీ బైబ్ బైబ్ యాక్చువల్లీ బైబ్ నచ్చింది చెప్పాలంటే యా మనసులో నచ్చింది వెంట ఓకే అయితే మీరు ఎవరు సలహా తీసుకున్నారు ఇంట్లో పేరెంట్సా లేదు ఫ్రెండ్స్ ఎవరు సలహీలా అనుకుంటున్నాను ఇలా చేసుకుందాం అనుకున్నాను ఎవరిని అడిగారు ఫస్ట్ మనం మనం ఏదో డిస్కస్ చేసాము కానీ అప్పుడు యా ఐ మీన్ వాట్ ఎవర్ జీజ్ అయ్యాను నాకు నచ్చింది నేను చెప్పిన మాట ఆయనకి నచ్చింది దాని తర్వాత సలహాలు తీసుకున్నాము కానీ ఎవరైనా సలహాలు తీసుకున్నా చెప్పను ఇప్పుడు అన్ని మ్యారేజెస్ అన్ని కూడా అగ్రిమెంట్ గా జరుగుతున్నాయి కదా మీరు ప్రపోజ్ చేసే ముందు నాకు నా ఇష్టాలు ఇవన్నీ ఉంటాయి సో దీనికన్నీ ఓకే అంటే గనుక నేను హండ్రెడ్ పర్సెంట్ అట్లా ప్రపోజ్ ఏమైనా చేశారా అలా కండిషన్ కండిషన్ పెట్టారా మనం అగ్రిమెంట్ పెట్టామా నాకు తెలిసి పెట్టలే పెట్టలేదు మీరు సినిమాల్లో అంటే కొంతమంది పెళ్ళి తర్వాత హస్బెండ్స్ యాక్సెప్ట్ చేయరు సినిమాలు చేయడం కానీ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒప్పుకోకపోవచ్చు కదా అలా మీరు సినిమాల్లో పెళ్ళైన తర్వాత కూడా చేస్తారా చేయరా చెప్పు ఎరికి చెప్పు ఇదే ఇదే ప్రూఫ్ నేనైతే మనలే చేయవచ్చు అని చెప్పినా చెయ్యని చెప్పినా అంటే ఎన్నో రోల్స్ ఉంటాయి కదా ఒకటి హీరోయిన్ రోల్ ఒకటే ఉంటుందా హీరోయిన్ రోల్ చెప్పలే అంటే ఆయన కూడా ఒక ప్రొడ్యూసర్ కదా ఆయన సినిమా నాలుగైదు సినిమాలు చేశారు ఇప్పుడు బ్రహ్మాజీ గారితో సినిమా జరుగుతుంది టెన్త్ క్లాస్ ఈ సినిమా చేశారు కదా ఇవన్నీ చేశారు కదా మీరు ఒక ప్రొడ్యూసర్ కదా భవిష్యత్తులో ఏ సినిమా అయినా మీ ఇద్దరిని కలిపి చూడొచ్చా అవునా లేదు యాక్చువల్ నేను ఉండే చేయలేను అనుకుంటాను యాక్టింగ్ డాన్స్ కూడా ఇప్పుడు నేను నేర్చుకున్నాను కదా భయం భయంగా నేర్చుకుంటాను సంగీతం ప్రొడ్యూసర్ కూడా అది మీరు కూడా ప్రొడ్యూసర్ కదా భవిష్యత్ లో ఏ సినిమా మీరు కలిసి చేస్తారా అలాగే యాక్టింగ్ యాక్టింగ్లో చేయలేను అలాగే ప్రొడ్యూసర్ నేను ప్రొడ్యూస్ చేస్తా మీరు అందరికి మా అందరికి కానీ అందరికీ తెలిసిన వ్యక్తి ఆస్ట్రేలియా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది అదే అంతే మీరే గుర్తొస్తారు ఆస్ట్రేలియా అంటే సో అలా అక్కడ అంత పాపులరే అక్కడ బిజినెస్ కూడా మెడికల్ బిజినెస్ ఉన్నాయి కదా సో ఆస్ట్రేలియా కలిసారా అన్ని అప్పుడే కలిసి ముందు ముందు ఎప్పుడైనా ముందు ఎప్పుడైనా వెళ్ళారా అన్న ఆస్ట్రేలియా తర్వాత సో అక్కడ బిజినెస్ లో ఇవన్నీ ఫస్ట్ అనుకుంది పెద్ద ఫేక్ ఫేడ్ అనుకుంది అసలు వీడు వీడేనా సో దాని తర్వాత వచ్చిన తర్వాత రియలైజ్డ్ లైక్ యూ ఎందుకంటే చాలా మంది జెన్యున్ ఉండకపోవచ్చు ఈ రోజుల్లో బట్ అందరు కూడా చాలా మంది బిగ్ బాస్ కానీ మనం చాలా ఈవెంట్స్ అన్నమాట సో దెన్ ఒక ఒకసారి చూసిన జెన్యునిటీ స్టార్ట్ అవుతుంది ఎట్లయినా ఎండ్ ఆఫ్ ద డే ఎందుకంటే ఎవరు నవ్వుతారండీ ఇప్పుడు లేకపోతే ఒకటి మాటలు ఎవరు బిలీవ్ సమ్మన్ లైక్ కాదు మీ కార్లు పొట్ట వాళ్ళు వీడియోలు బోల్డ్ చూస్తే మేమంతా అయితే నిజంగా సుభశ్రీ గారికి వచ్చిన డౌట్ మా అందరికి కూడా వచ్చింది అది క్లారిఫికేషన్ అయింది అయితే నాకు తెలిసి మీకు ఇరవై ముప్పై కార్లు ఉన్నాయి కదా ఏ కారు ఎక్కించుకున్నారు ఏ కారు తర్వాత ఏ కార్ అంటే ఏ కార్ అంటే నేను జస్ట్ తను వచ్చే వన్ డే ముందు ఫోన్ చేసిన సుభాశ్రీ నీకు ఏ కార్ ఫేవరెట్ కార్ అడిగిన ఆమె నాకు రోల్స్ రాయిస్ ఇష్టం అని చెప్పింది సూపర్ సో నేను రోల్స్ రాయిస్ లో పోయిన ఫస్ట్ టైం పికప్ చేసుకోడానికి పికప్ చేసుకుంటే ఆ రోజు ఫుల్ టూ వీక్స్ నేను ఫుల్ సిక్ ఉండే దట్ వాజ్ అ డే యాక్చువల్లీ అడ్జస్ట్ గడ్ ఆఫ్ ద బెడ్ నెక్స్ట్ జస్ట్ సెట్స్ ఉన్నాయి మనకు అండ్ ఆ రోజు ఫస్ట్ డే నేను బయట వచ్చిన అండ్ వాస్ జస్ట్ వెరీ నార్మల్ లుకింగ్ రోల్స్ వాజ్ లో ఫస్ట్ టైం పికప్ చేసుకున్నా అన్న ఇట్లా పికప్ చేసుకున్నావు కదా ఫస్ట్ టైం రోల్స్ రాయ్ సెకండ్ టైం సెకండ్ టైం ఏ కార్లో షెవ్ షెవరలే కమారు థర్డ్ బిఎండబ్ల్యూఎం ఫోర్ ఫోర్త్ లాంబోర్గి నన్ను ఫస్ట్ టైం రోల్ సైజ్ పికప్ చేసుకున్నాడు ఆస్ట్రేలియాలో సెకండ్ టైం పోయినా పికప్ కి రాలే ఒక పది పదిహేను లక్షల కారు పంపించిండు ఒకటి పంపించి సుభశ్రీకి అయితే బిఎన్డబ్ల్యూ ఇంకేందన్న అది లాంబర్గిని అవి నాకు ఫస్ట్ డే మాత్రం మొత్తం క్యాంగ్ పట్టుకొని వచ్చిండు మొత్తం నీ అబ్బాయి ఏం వెల్కమ్ రాబాయ్ అనుకున్నావు ఫుల్ క్లోజ్ అయినాం కదా ఆ బొగ్గ సో వెళ్ళి మావాడు అత్తాడు పికప్ చేసుకుంటాడు అన్న ఇప్పుడు అందుకే అడిగిన నిన్ను ఓకే అన్న ఓకే సరే అయ్యా ఏం చేస్తాం